నెల్లూరు జిల్లా ఉదయగిరిలో ఈ నెల పదకొండవ తేదీన జరిగిన దారుణ హత్య కేసును పోలీసులు ఛేదించారు. గురువారం కావలిలో డీఎస్పీ శ్రీధర్ మీడియాకు వివరాలు వెల్లడించారు. అరెస్టు చేసిన నిందితులు గుంటుపల్లి మొహమ్మద్ హనీఫ్, గుంటుపల్లి మొహమ్మద్ ఉమర్లను మీడియా ముందు చూపించారు. వీరు కొండాపురం మండలం వెంకటరంగాపురానికి చెందిన షేక్ హమీద్ అనే వ్యక్తిని అత్యంత దారుణంగా హత్య చేశారని తెలిపారు. వీరు హత్యకు ఉపాయించిన కత్తి, రాడ్డు, కారు స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. హత్యకు గురైన షేక్ హమీద్తో హత్య చేసిన మొహమ్మద్ హనీఫ్, గుంటుపల్లి మొహమ్మద్ ఉమర్లకు ఉదయగిరిలో భాగస్వామ్యంతో నిర్మించిన ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్ విషయంలో రెండు సంవత్సరాలుగా వివాదాలు నడుస్తున్నట్లు తెలిపారు. ఈ వివాదంపై హమీద్ కోర్టుకు కూడా వెళ్లాడన్నారు. పదకొండవ తేదీన హమీద్ కొందరితో కలిసి వచ్చి ఫంక్షన్ హాల్కు తాళాలు వేస్తుండగా హనీఫ్, ఉమర్లు వచ్చి దారుణంగా హత్య చేశారన్నారు. హమీద్ను అడ్డు తొలగించుకుంటే ఫంక్షన్ హాల్ హస్తగతం చేసుకోవచ్చన్న పన్నాగారంతోనే హత్య చేశారని డీఎస్పీ తెలిపారు. ఈ కేసును ఛేదించిన సీఐ వెంకటరావు, ఎస్ఐలు ఇంద్రసేనారెడ్డి, శ్రీనివాసులు సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
యాక్చువల్గా మృతుడికి, చనిపోయిన వ్యక్తికి, ముద్దాయిలకి కూడా ఉదయగిరిలో ఉండే కళ్యాణ మండపం ఉంటుంది. ఆల్ ఖైర్ ఆల్ ఖైర్ అనే కళ్యాణ మండపం వీళ్ళ భాగస్వామ్యంతో కూడా నడుస్తుంది. మృతుడు చనిపోయిన వ్యక్తి ఖాజా మొహిద్దీన్ దానిలో ఎక్కువ మేజర్ పోర్షన్ పార్ట్ తీసుకున్నాడు. వాళ్ళతో పాటు వీళ్ళ బంధువులైన మహమ్మద్ హనీఫ్, మహమ్మద్ ఉమర్ కూడా ముగ్గురు కలిసి కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. ఈ క్రమంలో కళ్యాణ మండపాన్ని ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్ని నిర్మి అది నడిపే క్రమంలో లావాదేవీల్లో డబ్బుల విషయంగా మృతుడికి, చంపిన వ్యక్తులకి, అక్యూజుడికి, వీళ్ళకి వీళ్ళ మధ్యలో ఆర్థిక లావాదేవీలు వచ్చి ల్యాండ్ డిస్ప్యూట్స్ వచ్చాయి డబ్బులు పంపకం విషయంలో. దీని విషయంగా గత రెండు సంవత్సరాలుగా కోర్టులో సివిల్ దావాలు కూడా నడుస్తున్నాయి. ఆ రోజు పదకొండో తేదీ సాయంత్రం, జూలై పదకొండో తేదీ సాయంత్రము సాయంత్రం ఆరున్నర ఏడు మధ్యలో చనిపోయిన వ్యక్తి ఖాజా మొహిద్దీన్ వచ్చి ఆల్ఖైర్ ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చి దాన్ని లాక్ చేస్తారు. లాక్ చేసేసి కొంతమంది మనుషులతో కూడా కలిసి వచ్చారు. లాక్ చేసి వెళ్ళే క్రమంలో మృతులకి, ఇది ఈ చంపిన వాళ్ళకి, ఈ అక్యూజ్డ్ పర్సన్స్కి ఎవరో ఫోన్ చేసి చెప్తారు, ఇట్లా ఆల్ఖైర్ ఫంక్షన్ హాల్ నుంచి వాళ్ళు లాక్ చేసుకునేసి ఖాజా మొహిద్దీన్ బయట వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా వస్తున్నారని చెప్పే విషయంలో వెంటనే ఈ గుంటుపల్లి మహమ్మద్ హనీఫ్ చాకు లాంటి పెద్ద కత్తి ఒకటి తీసుకొచ్చారు. గుంటుపల్లి మహమ్మద్ ఉమర్ ఐరన్ రాడ్ తెచ్చారు. ముద్దాయి హనీఫ్ చాకుతో అతన్ని పొడవగా గుంటుపల్లి ఉమర్ వచ్చేసి ఐరన్ రాడ్తో తలపైన బాగా మోదినాడు. ఆ దెబ్బలకి స్పాట్లో కూడా చనిపోయాడు. తర్వాత వీళ్ళిద్దరూ ముద్దాయిలు ఇద్దరు కూడా అక్కడి నుంచి అబ్స్కాండ్ అయిపోయారు. ఈ విషయంగా ఉదయగిరి పోలీస్ స్టేషన్లో crime number fifty nine bar twenty twenty five under section one nought three read with three five B N S యాక్ట్గా register చేయడం జరిగింది. ఈ కేసు మొదట సిఐ వెంకటనారాయణ ఇన్వెస్టిగేషన్ చేశారు. తర్వాత సిఐ వెంకట్రావు గారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. మా ఎస్పీ గారు, నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు స్పెషల్ పార్టీలు, రెండు స్పెషల్ పార్టీలు పెట్టి ముద్దాయిల కోసం గా గాలింపు చర్యలు చే- చేపట్టాము. ఈ గాలింపు చర్యలు చేపట్టిన క్రమంలో ఈరోజు అంటే పదిహేడు ఏడు ఇరవై ఐదు తేదీ మధ్యాహ్నం పదకొండు పదహైదు గంటలకి దుత్తలూరు మండలం వెంకటంపేట గ్రామంలో దగ్గర బీఈడి కాలేజీ దగ్గర ఇద్దరు ముద్దాయిలు ఉన్నారని వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా దుత్తలూరు ఎస్ఐ దుత్తలూరు ఎస్ఐ తర్వాత ఉదయగిరి ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి, ఎస్ఐ టు శ్రీను వీరిద్దరు కూడా కలిసి, స్టాఫ్తో కూడా కలిసి ముద్దాయిలని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. తర్వాత ఫార్మల్ ప్రొసీడింగ్స్ మేరకు తర్వాత ఇప్పుడు రిమాండ్ పెట్టడం.
ఇంటర్నేషనల్ లా డే శుభాకాంక్షలు. సామాన్య మానవునికి న్యాయం జరిగేటట్లుగా సేవలను అందిస్తున్న న్యాయవాదులకు మరియు న్యాయశాస్త్ర నిపుణులకు ఇంటర్నేషనల్ లా డే శుభాకాంక్షలు. ఇట్లు Ankireddy Janardhan, BCom L L M advocate, Yoggam Indirapriya, B A L L B advocate, Y T Naidu వీధి, Settigunta road, Nellore. Cell nine seven zero one two four five three four five.